Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రాజకీయాల్లో పంతాలు పనికిరావు. అవసరం, అవకాశం ఈ రెండు పట్టాలపైనే ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా పరిగెత్తాలి. అలా కాదని పంతానికి పోతే ఏమవుతుందో మొన్నటి ఎలక్షన్సే ఉదాహరణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన పంతానికి వాళ్ళకి మిగిలింది 11. కానీ రిజల్ట్ తర్వాత పద్ధతి మారిందా? ఒక సామాజిక వర్గమో ఒక మతాని కోసమే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారా? వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి వారు అనుసరించిన తీరు తెగ తెగేదాకా జగన్మోహన్ రెడ్డి లాగారా? ఇవన్నీ చూస్తే అవుననే సమాధానం వినిపిస్తూనే ఉంది. ఎందుకంటే గతంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ప్రతి వేదిక పైన, ప్రతి రాజకీయ సభ పైన, ప్రతి అధికారిక కార్యక్రమంలో ఆయన నోటి నుంచి వచ్చిన పదాలు ఇవి నాలుగు మాత్రమే. ఈ నాలుగు పదాల వల్ల ఒక మేజర్ వర్గం ఆయనకి దూరం అయిపోయింది. వారు ఓటింగ్ చేయకపోబట్టే రిజల్ట్ ఇలా ఉందనేది ఇంటర్నల్ టాక్. అయితే ఇదంతా ఎలక్షన్స్కి బిఫోర్. ఎలక్షన్స్ తర్వాత జరుగుతున్న పరిణామాలు అవకాశంగా మార్చుకోవాల్సిన అవసరాలు చాలానే వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని సద్వినియోగం చేసుకోలేదనే విమర్శ గట్టిగానే ఉంది. ఇప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి సంబంధించి జరిగిన ఉదంతం మొత్తం దేశవ్యాప్తంగా చూసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసింది. బిల్లు చట్టంగా రూపాంతరం చెందిన ఈ తరుణంలో చట్ట వ్యతిరేకంగా దీన్ని పాస్ చేశారంటూ సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. అయితే ఇక్కడే ప్రధాన సమస్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుందా? మిగిలిన రాజకీయ పార్టీలాగా చడీ చప్పుడు లేకుండా, కర్ర విరక్కుండా, పాము చావకుండా వెళ్లాల్సిన సిచ్యువేషన్లో ఉన్నప్పటికి కూడా ఎందుకని వక్ఫ్ బోర్డు వైపు స్టాండ్ తీసుకుంది? ఈ స్టాండ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంప ముంచుతుందని కొంతమంది సీనియర్లు అయితే అంటున్నారు. ఒకసారి చూద్దాం. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, ఎస్పెషల్లీ Andhra Pradesh కి సంబంధించి కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ బిల్లుకి అనుకూలంగానే మద్దతు ఇచ్చారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల విషయానికి వచ్చేసరికి మీరు లోకల్గా ఉన్న నాయకులతో కోఆర్డినేట్ అవుతూ మీరు కావాల్సిన విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి కూటమిలో ఇంటర్నల్గా ఆయా ఎమ్మెల్యేలకి, ఆయా ఎంపీలకు కూడా చెప్పినట్లు సమాచారం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేసరికి సీరియస్గా బిల్లును వ్యతిరేకించామనే స్టాండ్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి అనే నినాదాన్ని గట్టిగా పార్టీ నుంచి చెప్పినట్లు సమాచారం. అయితే ఇక్కడ బిల్లుకు వ్యతిరేకం అనే మాటని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకువెళ్తే హిందువుల సంగతి ఏంటనే క్వశ్చన్ అయితే బాగా రైజ్ అవుతుంది. ఏపీ రాజకీయాలకు సంబంధించి ఓట్ బ్యాంకు మతాల పరంగా చూసుకున్నట్లయితే 55% హిందువులు ఉన్నారు, 20% లోపు ముస్లింలు ఉన్నారు, మిగిలిన వారంతా క్రిస్టియన్లు, ఇతర మతాలకు సంబంధించిన వారు ఉన్నారు. ఈ 12 నుంచి 20% మధ్యలో ఉన్న వర్గం కోసం 55% వరకు ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేసిందనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే రానున్న స్థానిక సంస్థల్లో కానీ లేదంటే దాని తర్వాత జరిగే మున్సిపాలిటీలో కానీ ఎదురు దెబ్బ తప్పదా అనే అభిప్రాయం కూడా ఎదురవుతూ ఉంది. సో 12 నుంచి 18% లేదంటే 20% లోపు ఉన్న వారి గురించి ఆలోచించుకుంటే 55% మంది ఓటు బ్యాంక్ గురించి సంగతి ఏంటి అనే ప్రశ్న కూడా ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి హిందూ వ్యతిరేకి అనే భావజాలాన్ని కూటమి చాలా బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీకి సంబంధించి కానీ, జగన్మోహన్ రెడ్డి తిరుమల టూర్కి వెళ్ళినప్పుడు ఆయన డిక్లరేషన్ ఇవ్వకపోవడం కానీ, లేదంటే ఇతర సిచ్యువేషన్స్ ఏ వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకే అనే భావాన్ని చూపించడంలో కూటమి చాలా సఫలీకృతమైంది. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎలా అధిగమించాలనేదాన్ని ఆలోచించాల్సింది పోయి రాను రాను ఆయన చేస్తున్న తీరు ఇంకా అదే భావనకు, ఇంకా అదే మాటకు బలాన్ని చేకూరుస్తుందని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీగ తెగేదాకా లాగారా అంటే అవుననే సమాధానం ఖచ్చితంగానే వినపడుతుంది. సో ఎందుకైనా మంచిది, న్యూట్రల్గా ఉంటే పోయేది ఏమీ లేదు అన్న భావజాలం నుంచి ఒకవైపు పూర్తిగా స్టాండ్ తీసేసుకోవడం వల్ల జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిందిలే అని జగన్మోహన్ రెడ్డి కూడా లైక్ తీసుకున్నారంటే ఏమో చెప్పలేం. ఎందుకంటే ఎలక్షన్స్కి ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్లలో డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడానికి వచ్చే ఏ అవకాశాన్నైనా ఆయన వినియోగించుకోగలరు కూడా. సో దాంతోపాటు జనాల్లో ఉన్న మాస్ క్రేజ్ని ఆయన ఓట్ బ్యాంక్ రూపంలో మార్చుకోవడానికి కావాల్సిన అంశాలపైన ఆయన ఫోకస్ చేయడానికి ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది. అసలు ఈ మతాలకు సంబంధించి, కులాలకు సంబంధించి వచ్చిన బిల్లుల విషయంలో న్యూట్రల్గా ఉంటే వాటి బదులు రాష్ట్రానికి రావాల్సిన బిల్లుల గురించి కానీ, రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ గురించి కానీ, ఎస్పెషల్లీ స్పెషల్ స్టేటస్ గురించి కానీ ఈయన గట్టిగా ఫోకస్ చేస్తే రానున్న రోజుల్లో ఈయన గురించి ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉండిద్దని కొందరు రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. సో వక్ఫ్ బిల్ గురించి మీ అభిప్రాయాన్ని, ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.